హలో అండి, అందరికీ నమస్తే అండి. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా మామిడికాయలు హడావుడి రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. మేము ఆవకాయ కోసం తీసుకున్నాను చిన్న రసాలండి. ఇవాళ ఆవకాయ పెడదామని తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తొడిమెలు తీసి కడిగి పెట్టుకున్నాను. ఇవి ముక్కలు కొట్టించుకురావాలి. ఇంతకు ముందు అయితే చాలా ఎక్కువ కాయలతో ఆవకాయ పెట్టేవాళ్ళము, కానీ ఇంకా ఇప్పుడు ఉప్పు కారాలు అందరం తగ్గించేసాం కదండి. ఓన్లీ 5, 6, ఈ 6 మ్యాంగోస్ తీసుకొచ్చాను. వీటితో ఆవకాయ ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. 6 కాయలు ముక్కలు కొట్టిస్తే ఇన్ని ముక్కలు వచ్చినాయండి. ఇవి చూడడానికి పండినట్టున్నాయి కానీ చాలా పుల్లగా ఉన్నాయి. దీనికి ఉప్పు కారాలు ఎంతెంత పడతాయో చూపిస్తాను. ఆయిల్, ఉప్పు, కారం. ఇది ఆవు పిండి అండి. నేను బయట కొన్న పిండి ఎక్కువ నిలవ ఉండటం మూలంగా ఘాటు ఉండదు, అందుకని నేను మిక్సీ వేసుకుని ఇలా జల్లించుకుంటాను ఆవు పిండి. ఇంతకు ముందు అయితే మిరపకాయలు కూడా మనం శుభ్రంగా రోట్లో కొట్టుకునే వాళ్ళం కదా, ఇప్పుడు అంత ఓపికలు కూడా ఎవరికి లేవు కదా. ఆవు పిండి మటుకు మేము ఇలాగే చేస్తాము, జల్లించుకుని వాడుకుంటాను. ముందుగా బేసన్లో ఈ ఉప్పు, కారం, ఆవు పిండి మొత్తం కలుపుకుందాం. ఈ 6 కాయలతో చేసిన ముక్కలకి ఇది పావు కేజీ ఉంటుంది కారము, కొంచెం పావు కేజీ. ఈ పావు కేజీ కారం దీంట్లో వేసేద్దాం బేసన్లో. ఈ ఆవు పిండి కూడా ఒక పావు కేజీ, రెండు ఒకటే సైజు గ్లాసులు, ఇది కూడా పావు కేజీ ఉంటుంది. సాల్ట్ కొంచెం మేము తక్కువ వేసుకుంటాము, పావు కేజీ కన్నా కొంచెం తక్కువ ఉంటుంది. ఈ గ్లాస్తో వేస్తున్నాను. ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది కదండి. ఈ మూడు బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా ఉండలు లేకుండా బాగా మూడు కలిసిపోయేట్టు కలుపుకున్నాము. ఉప్పు కూడా గడ్డలు లేకుండా మొత్తం ఆవు పిండి, కారం, ఉప్పు బాగా కలిసేట్టు కలుపుకోవాలి. నేను ఉప్పు కళ్ళుప్పుని మిక్సీ వేసి వాడతానండి. ఇప్పుడు ఈ కప్పుతో శనగలు వేస్తున్నాను. అలాగే ఆవకాయలో మెంతులు వేసుకుంటారు కదండి, ఇక్కడ 2 స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఇవి కూడా బాగా కలిసేట్టు కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు ముక్కలు నూనె ఎలా వేయాలో చూపిస్తాను. ఇందాక ముక్కలు పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు కూడా దీంట్లో వేసేస్తున్నాను. దీంట్లో వేసి ఇవి కూడా బాగా అన్ని కారం అంతా పట్టేట్టు బాగా కలుపుకుందాము. ఎప్పుడైనా సరే నిల్వ పచ్చళ్ళు ఎంత తక్కువ తింటే అంత మంచిదండి, కానీ పెట్టుకోక తప్పదు కదండి, పిల్లల కోసమైనా మనం పెట్టుకోవాలి, ఇంటికి వచ్చే వాళ్ళ కోసమైనా కొంచెం. కాకపోతే ఏంటంటే ఇదివరకు రోజుల్లో ఎక్కువ ఎక్కువ పెట్టేసేవాళ్ళు, ఇప్పుడు అంతంత పెట్టట్లేదు. మేమైతే తగ్గించేసాం బాగా. మొత్తం అంతా ముక్కలకంతా పట్టేటట్టు బాగా కలిపాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. నేను నువ్వు పప్పు నూనె వాడతానండి. ఇదిగోండి నువ్వుల నూనె, ఇది లీటర్ ప్యాకెట్. దీంట్లో నేను ముప్పావు వంతు వరకు ఆయిల్ పోస్తాను. తర్వాత 2 రోజుల తర్వాత ఊరిన తర్వాత బాగా అప్పుడు మళ్ళీ కావాల్సి వస్తే గట్టి పడిపోతే మళ్ళీ ఆయిల్ పోసుకోవచ్చు. నేనైతే ముప్పావు లీటర్ నూనె పోస్తాను.
తర్వాత బాగా ఊరినప్పుడు ఏమవుతుందంటే మొత్తం గట్టి పడిపోతుంది. అప్పుడు మళ్ళీ చూసుకుని బాగా కలుపుకొని కావాలంటే 3 రోజుల తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పావు లీటర్ ఆయిల్ పోస్తున్నాను. ఒకసారి బాగా కలుపుదాము. మేము పచ్చళ్ళకి పట్టించిన కారమే వాడతాము. ఇప్పుడు ఇలా కలుపుతుంటే కొంచెం సరిపోయినట్టే ఉందండి. ఇప్పుడు మనం జాడీలో పెట్టేసుకొని మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ తిరగ కలపాలి. తిరగ కలిపినప్పుడు మళ్ళీ ఆయిల్ కావాలంటే చూసుకుని ఒకసారి ఉప్పు కారం కూడా చూసుకుందాం. పూర్తిగా అన్నీ కలిపిన తర్వాత ఇలా వస్తుందండి ఆవకాయ పచ్చడి. ఇది జాడీలో పెట్టేసుకుందాము. ఇదిగోండి, పూర్తిగా మొత్తం కలిపేసి బాగా జాడీలో పెట్టాము. 3 డేస్ తర్వాత మనం ఎట్లా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. 3 డేస్ తర్వాత చూస్తే ఆవకాయ ఇలా ఉందండి. నూనె కూడా బాగానే సరిపోయింది. అంటే నేను ముప్పావు లీటర్ నూనె వేసేసాను. మీకు కావాలంటే మీరు సరిపోకపోతే కనుక మళ్ళీ లీటర్ పోసుకోవచ్చు. నాకైతే సరిపోయినట్టు అనిపిస్తుంది. మంచి వాసన వస్తుందండి ఆవకాయ వాసన. మనకి తినాలి, ఏదైతే మనకి మంచి చేయదో అదే మనకు తినాలనిపిస్తుంది కదా. వారానికి 2 సార్లు అలా తింటే పర్లేదు, కానీ ఏది అతిగా పనికిరాదండి. ఉప్పు కారం నిలవ పచ్చళ్ళు తినకూడదు అంటున్నారు కదా, మనం చూసుకుని జాగ్రత్తగా తినాలి. ఇదిగోండి, వేడి వేడి అన్నంలోకి ఆవకాయ పచ్చడి వేసాను. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాము. కొంతమంది ఆయిల్ కూడా వేసుకుంటారు ఊరగాయల్లోకి, నేనైతే నెయ్యి వేసాను. మాది సింగిల్ పాలిష్ బియ్యం అండి, అందుకే కలర్ ఉండవు. ఇదిగోండి, టేస్ట్ చూశాను, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ముక్క ఇంకొంచెం ఊరితే ఇంకా బాగా తినచ్చు. ఇంకో 2 రోజులు ఊరితే మంచిగా మెత్తగా వచ్చేస్తుంది. Thank you అండి.